జనరల్ గా ఇంగ్లీష్ సెల్ఫ్ హెల్ప్ బుక్స్ చదివే నేను ఈ మధ్య అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే తెలుగు పుస్తకం చదివాను. మేము రీసెంట్ గా కాశ్మీర్ ట్రిప్ వెళ్ళినప్పుడు చదివాను. ఇది ఒక మంచి తెలుగు కథ, కమ్మనైన అమ్మ వంటలా ఉండే అమ్మ ప్రేమ కథ. ఈ కథలోని క్యారెక్టర్స్, కథ చెప్పిన విధానం, మనసుని హత్తుకునే ఎమోషన్స్ ఎంత బాగున్నాయంటే చదువుతున్నంతసేపు మన ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళొచ్చినట్టు అనిపించింది. కొన్ని సిచ్యుయేషన్స్, సంభాషణలు చాలా రిలేట్ అయ్యేలా ఉన్నాయి. ఈ కథలో వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీలో జరిగే ఒక లవ్ స్టోరీ ఉంటుంది. మాది కూడా వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీ లవ్ స్టోరీనే కాబట్టి అక్కడ నేను బాగా కనెక్ట్ అయ్యాను. మేము కాశ్మీర్ ట్రిప్ లో ఉన్నప్పుడు టెర్రరిస్ట్ అటాక్స్ జరిగాయి కదా, సో ఈ స్టోరీలో టెర్రరిస్ట్ అటాక్స్ వల్లనే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చనిపోతుంది. అలా బుక్ చాలా కనెక్ట్ అవుతూ వచ్చింది. ఓవరాల్ గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. మీరు కూడా ఒక మంచి తెలుగు కథని అనుభూతి చెందాలి అంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ బుక్ ఆథర్ Ravimantrii గారు మీలో చాలా మందికి తెలిసే ఉంటారు. తెలుగు వాళ్ళందరూ రిలేట్ అయ్యి నవ్వుకునేలా ఫన్నీ రీల్స్ చేస్తూ ఉంటారు. ఆయన రీల్స్ తో పాటు ఈ బుక్ కూడా చాలా పాపులర్ అయింది. ఇంత చిన్న ఏజ్ లో అంత మంచి తెలుగు కథ రాయడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆయన సక్సెస్ చూసి చాలా ఆనందంగా కూడా అనిపించింది. మీరు కూడా ఈ బుక్ చదివారా? కామెంట్ చేసేయండి.